మన చిన్ని షోల్డర్ మీద తీసుకురావాలి. స్ట్రెచ్ చేయాలి స్లోగా. దయించి మీ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయండి.
ఓకే.
రివర్స్.
రివర్స్.
మణిబంధనం. రెండు చూడండి.
కూర్చోండి.
ఓకే. పెడితే బెండ్ అవుతుంది. మనం ఏ వైపు అయితే వంగాలనుకుంటున్నామో, ఇప్పుడు కుడివైపు నేను బెండ్ చేస్తాను నా బాడీని. కుడి కాలుని ఇలా తీసుకురావాలి. కుడి కాలుని సార్, కుడి పాదాన్ని.
ఎటువైపు అయితే బెండ్ అవుతారో ఆ యొక్క కాలు భాగము ముందు చూపించాలి. అరచేయి మీ పాదం పక్కన పూర్తిగా.
Yes, this is Bhadrasana. Okay, slowly release. ఒక్కొక్క కాళ్ళు ముందుకు తీసుకురండి.
చేసిన తర్వాత చేసే ఏకైక ఆసనం వజ్రాసన. మిగతా ఆసనం లేవు కూడా భోజనం చేసిన వెంటనే చేయకూడదు. సుమారు 3-4 గంటలు ఖాళీ ఉండాలి. అర్థమైందా? కానీ ఇది చెప్తాము, కాళ్ళు.
Full stretch. మీ వెన్నెముక కండరాలు పూర్తిగా సాగుతాయి. వెన్నుపూసలో గ్యాప్ పెరుగుతుంది.
సీటు భూమి మీదే ఉండాలి. మీ సీట్ కాళ్ళ మీదే ఉండాలి, ముడుకుల పైన ఉండాలి, కాళ్ళ పైన లిఫ్ట్ చేయొద్దు.
అమ్మ, మోకాళ్ళు పెయిన్స్ ఉండేవాళ్ళు చెయ్యొద్దు. ఇక్కడ ఏమీ పందాలు కాదు.
స్లోగా చేతులు పైకి అలాగే లగాలి.
రిలాక్స్ అవ్వాలి. ఓకే, ఓకే అమ్మా, మీరు ఒకసారి మీ కాలు
మళ్ళీ.
సాధువులకు మూడు శ్వాసలే ఉంటాయి, 300 సంవత్సరాలు బ్రతుకుతుంది. మనకి 15 శ్వాసలు రావాలి నిమిషానికి, 100 సంవత్సరాలు బ్రతుకు. శ్వాసలతోటి ఆరోగ్యం.
ఉన్నాను అనే భావన మీలోకి రావాలి.
రిలాక్స్ అవుతాను, పూర్తి రిలాక్స్ అవ్వండి, ఏ ఆలోచన లేదు, హాయిగా ఉన్నా.
మీ దృష్టిని రెండు కనుబొమ్మల
అధికారులకు, పెద్దలకు, ఇక్కడికి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన మా ఆడపిల్లలకు, సోదరులకు, అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా నమస్కారములు. చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఉద్దేశంతో, మన పెద్దలు ఎప్పుడో చెప్పారు, ఆరోగ్యమే మహాభాగ్యము అని. యోగా అన్నది ప్రపంచంలో మన భారతదేశానికి మాత్రమే చెందిన ఒక మహత్తరమైన ఆరోగ్య సూత్రం. ఈరోజు ప్రపంచం అంతటా కూడా ఈ యోగా యొక్క ప్రాముఖ్యతని అర్థం చేసుకొని, వీటి తాలూకా విశిష్టతని చూసి ఆచరించి ఈరోజు ప్రపంచం అంతా పాటిస్తుంది. అయితే మొదట్లో కొంచెం ఇబ్బంది అయినా కూడా, ముఖ్యంగా మా ఆడపిల్లలకి వేసుకున్న చీరల వల్ల కానివ్వండి, ఈవెన్ డ్రెస్సులు వేసుకున్నా కూడా కొన్ని రకాల యోగాసనాలు చేయడం ఇబ్బంది అవుతుంది. ఈరోజు ప్రత్యేకంగా అర్థమైంది కూడా. అయితే ఇంట్లో ఖచ్చితంగా మన ఒంట్లో ఉన్న ప్రతి భాగానికి, ప్రతి జబ్బుకి యోగాసనంలోనే ఒక ఆసనం ఉంది. వాటిని ఇంట్లో అనుసరించడం ద్వారా పెద్దలు చెప్పారు, ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అని. ఖచ్చితంగా ఒక సంవత్సరం యోగా మనకి మనం అనుకొని నేను చేసి తీరుతాను, ఇది ఎవరికో చూపించడానికి కాదు, నాకు నేను నా ఆరోగ్యం బాగు చేసుకోవడానికి, నాకున్న ఇబ్బందులు తొలగించుకోవడానికి అని మనం రోజు చేయగలిగితే సంవత్సరంలో ఖచ్చితంగా మనకి మనమే నిజంగా యోగా వల్ల ఇంతటి తేడా వస్తుందా, ఇంతటి ఆరోగ్యం బాగుపడుతుందా అనేది తెలిసేలా ఈరోజు ఋషులు నిరూపించారు కూడా. అయితే ఎవరి గురించో కాదు, మనకి మనం ఒక ప్రతిజ్ఞ తీసుకొని ఖచ్చితంగా రోజుకి అరగంట, ముఖ్యంగా అనేక రకాల పనుల్లో ఇక్కడ ఉన్న మా ఆడపిల్లలకి ఇప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ టిఫిన్లు చేయాలి, పిల్లలకి రెడీ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కరు తనకి తను, మనకి మన శరీరం మీద మనకు ఒక టైం కేటాయించకపోతే తర్వాత వయసు అయ్యాక వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం చేసాం అనిపిస్తుంది. ఖచ్చితంగా నేను యోగా గురించి తెలిసిన ఎప్పుడు సీరియస్గా తీసుకోలేదు, కానీ ఈ రోజు నుంచి మొదలు పెడితే కనీసం సంవత్సరం తర్వాత అయినా ఇక్కడ గురువులు చెప్పిన దాంట్లో కనీసం ఒక 70% మనం ఇంట్లో చేయగలమని నమ్మకం కుదురుతుంది. మరి ఈరోజు కార్యక్రమానికి తరలి వచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ నెల 21వ తారీఖున కోటి మందితో యోగాని చంద్రబాబు నాయుడు గారు తలపెట్టారు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఈరోజు అభివృద్ధి సంక్షేమ పథకాలే కాదు, ముఖ్యంగా పథకాలు అనుభవించాలన్నా ప్రజలు ఆరోగ్యంగా ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు 75 సంవత్సరాల వయసులో ఆయన పాటిస్తున్నారు. రోజుకి 20 గంటలు ఆయన అలసిపోకుండా ఈరోజు మన గురించి కష్టపడుతున్నారంటే ఆయన చేసే యోగాయే కారణం. వారే కాదు, వారి కుటుంబ సభ్యులు కూడా పాటిస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి గురించో ఈ ఒక్కరోజు ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం వచ్చారని కాకుండా మనం దీన్ని చిత్తశుద్ధితో మనకు మనం అన్వయించుకొని ఆచరిస్తే ఖచ్చితంగా చాలా పెద్ద మార్పు వస్తుందని నమ్ముతున్నాను. మరి ఈ కార్యక్రమం ఈ నెల 21వ తారీఖున కూడా విశాఖపట్నంలో చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. అక్కడికి రాలేని వాళ్ళు కూడా ఎక్కడికక్కడ 21వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏ ఆలోచనతో అయితే ఈ యోగాని తీసుకొచ్చిందో ఆ యోగా దినాన్ని మనందరం కూడా పాటించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ మరొక్కసారి ఈరోజు తరలి వచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదములు.